Digambara Digambara Sripada Vallabha Digambara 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 Sripada Vallabha Digambara.
అందరికీ నమస్కారం. ఈనాడు మనం శ్రీపాద శ్రీవల్లభ స్వామి చరితామృతంలోని కొన్ని విశేషాల గురించి తెలుసుకుందాం. శ్రీమాన్ శ్రీ శంకరభట్టు మహారాజ్ గారు కన్యాకుమారి నుండి బయలుదేరి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారిని కురుంగడ్డలో దర్శించుకున్నారు. మార్గమధ్యంలో శ్రీ శంకరభట్టు గారు ఎందరో మహాత్ములను, సిద్ధపురుషులను వారు దర్శించినారు. ఎన్నో పుణ్యక్షేత్రాలను కూడా శంకరభట్టు గారు దర్శించినారు. మార్గమధ్యలో ఉన్నప్పుడు ఒక మహాత్ముడు శంకరభట్టు గారితో, నాయన శంకరభట్టు, ఇది చాలా రహస్యమైన విషయము, ఇది దైవ రహస్యము కూడాను, కానీ శ్రీపాదుల వారి అనుమతితో నేను నీకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను అని చెప్పి, నాయన, శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రీపాద శ్రీవల్లభ స్వామికి రక్షాబంధనం కట్టుతుంది. ఆనాడు ఎవరైతే దత్తక్షేత్రాలను కానీ అమ్మవారి క్షేత్రాలను కానీ దర్శిస్తారో వారికి విశేష ఫలితము కలుగుతుంది అని వారు చెప్పడం జరిగింది. తదుపరి శంకరభట్టు గారు మార్గమధ్యంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలను, మహాత్ములను దర్శించి వారు కురుంగట్టుకు వచ్చి శ్రీపాదుల వారిని దర్శించుకున్నారు. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో మొదటి అధ్యాయంలోనే రాఖీ పండుగ గురించి చెప్పి ఉన్నారు. సృష్టి ఆదిలో పార్వతీదేవి అమ్మవారు అన్నగారైనటువంటి శ్రీ మహావిష్ణువుకు రక్షాబంధనం కట్టడం జరిగింది. ఆనాడు అమ్మవారు శ్రీ మహావిష్ణువుతో, అన్న, అన్నలపై చెల్లెళ్లకు ఉండే ప్రేమకు గుర్తుగా ఈ రాఖీ పండుగ లోకంలో ఉండవలెను అంటే శ్రీ మహావిష్ణువు తదాస్తు అన్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మనం రాఖీ పండుగను జరుపుకుంటున్నాం. చరితామృతంలో పంతొమ్మిదవ అధ్యాయంలో శ్రీపాదుల వారు తాతగారైనటువంటి శ్రీ పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారితో, తాత, అవిశ్వాసులు, మూడులు, పాండిత్యజనిత అహంకారులు ప్రతి దానికి ప్రమాణం కోరుతారు తాత.
నేనే స్వతహా ప్రమాణము, నా చరితామృతమే స్వతహా ప్రమాణము, నా లీలలే స్వతహా ప్రమాణము, సూర్యుడును సూర్యుడు అని చెప్పుటకు వేరే ప్రమాణమేలా అని శ్రీపాదుల వారు అనడం జరిగింది. మళ్ళా తాతగారితో శ్రీపాదుల వారు, తాత, నా చరితామృతము పారాయణ చేసిన ఎడల వారి యొక్క అభీష్టము సిద్ధిస్తుంది. నా మహాసంస్థానంలో ఏ సత్కార్యంలో పాల్గొన్నా సరే వారి యొక్క ప్రతిబంధకాలు తొలగిపోవును. నేను జన్మించినటువంటి చిత్రా నక్షత్రం నాడు పీఠికాపురంలో భక్తి శ్రద్ధలతో నన్ను ఎవరైతే అర్చిస్తారో ఆరాధిస్తారో వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీరిపోవును, వారి రుణబాధలు తీరిపోవును. వివాహం కాని కన్యలకు యోగ్యులైన వరుడితో వివాహం జరుగుతుంది. భూత ప్రేత పిశాచ అదృశ్య శక్తులతో ఎవరైనా పీడింపబడుతుంటే వాటి యొక్క బాధ కూడా తొలగిపోవును తాత అని శ్రీపాదుల వారు శ్రీ పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారితో వారు స్వయంగా అన్నారు. మరలా శ్రీపాదుల వారు శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు ఎవరైతే నా మహాసంస్థానంలో పీఠికాపురంలో నా సన్నిధానంలో ఉంటారో వారికి చిత్రగుప్తుల వారు మహాపుణ్యాన్ని లిఖిస్తారు అని వెంకటప్ప శ్రేష్ఠితో శ్రీపాదుల వారు అన్నారు. కాబట్టి ఎవరైతే చిత్రా నక్షత్రం నాడు శ్రీపాదుల వారిని పీఠికాపురంలో అర్చిస్తారో ఆరాధిస్తారో వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. వివాహము కానిటువంటి కన్యలకు యోగ్యమైన వరుడితో వివాహం జరుగుతుంది. భూత ప్రేత పిశాచ అదృశ్య శక్తులతో ఎవరైనా బాధపడుతుంటే ఆ యొక్క బాధలు తీరిపోతాయి అని స్వయంగా శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారే శ్రీ పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారితో అన్నారు. శ్రీపాదుల వారి శాసనం శిలాశాసనం, అందులో ఒక్క అక్షరం కూడా మార్చుటకు వీలుండదు. కాబట్టి చిత్రా నక్షత్రం నాడు మనం భక్తి శ్రద్ధలతో శ్రీపాదుల వారిని అర్చిస్తే వారు చెప్పినట్లు ఆ యొక్క ఫలితాలను మనం ఖచ్చితంగా పొందవచ్చును. శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు, రాఖీ పండుగ నాడు, ఆ పుణ్యదినం నాడు శ్రీపాదుల వారి సన్నిధానంలో ఉన్నను, దత్తక్షేత్రాలను దర్శించుకునను, అమ్మవారి క్షేత్రాలను దర్శించుకునను మనకి విశేష ఫలితం కలుగుతుందని స్వయంగా శ్రీపాదుల వారు చెప్పి ఉన్నారు. కాబట్టి అందరూ ఆ పుణ్యదినం నాడు, రాఖీ పండుగ నాడు అమ్మవారి క్షేత్రాలను, దత్తక్షేత్రాలను దర్శించాలని కోరుకుంటూ వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జయ గురుదేవ దత్త, జయ గురుదేవ దత్త.
Digambara Sripada Vallabha Digambara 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 Sripada Vallabha Digambara.